తులారాశి వారు ప్రేమించిన వారిని దక్కించుకోవాలి అంటే ఏం చేయాలి? ప్రేమించిన వారిని వశపరుచుకోవడం ఎలా? వశీకరణ నిజమేనా? ఈ రాశి వారికి ప్రేమించిన వారితో ఎక్కువగా ఇబ్బందులు రావటం, విడిపోవడం అనేక కారణాల వల్ల, మధ్య వ్యక్తుల చెప్పుడు మాటల వలన, కుటుంబంలో వారు అమ్మా నాన్నలు చెడు ప్రయోగం చేయటం వలన వీరిని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రేమ సమస్యలు అధికముగా వస్తూ ఉంటాయి. మరి వాటికి పరిష్కారం ఏమిటి? ప్రేమించిన వారితో వివాహం కావాలి అని అనుకుంటున్నారా? వారిని దక్కించుకోవాలి అని అనుకుంటున్నారా? వశీకరణ ప్రయోగం ద్వారా వారిని దక్కించుకోవచ్చు. వశీకరణ ప్రయోగం నిజంగానే ఉంది. మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. గుప్త నిధులు తీయబడును. నమ్మకంతో కాల్ చేయండి. 3 రోజుల్లోనే పరిష్కారం చూపబడును.